Hello friends, welcome back to J P R kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో చేపలు లేకుండా చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. వెజిటేరియన్స్ ఎవరైనా ఇంటికి గెస్ట్గా వచ్చినప్పుడు ఒక్కసారి ఈ చేపల పులుసుని చేసి పెట్టండి. బనానాతో చేసిన చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఉంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టాలి. దాన్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు రెండు బనానాలు అయితే తీసుకుందామండి. ఈ బనానాస్ కొంచెం పెద్ద సైజుగా ఉంటేనే ముక్కలు అనేది ఫిష్ ముక్కల్లాగా చూడటానికి బాగుంటాయి. ఇప్పుడు చాక్ తోటి ఈ తొక్కంతటిని కూడా చక్కగా తీసేసుకొని ఇప్పుడు ఈ బనానాని అయితే కొంచెం క్రాస్గా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకున్నామంటే మనకి చూడటానికి ఫిష్ ముక్కల్లాగా అయితే కనిపిస్తాయండి. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న ఈ ముక్కలకైతే మనం ఫిష్ ముక్కలాగా కనిపించడం కోసం ఇక్కడైతే చిన్న హోల్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇలాగే ఆ మిగతా బనానాని కూడా కట్ చేసుకొని అన్ని ముక్కల్ని ప్రిపేర్ చేసుకొని, ఈ ముక్కలు నల్లబడుతున్నాయి కదండి, అందుకని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని ఒకసారి ఈ నలుపంతా పోయేటట్లుగా కొంచెం ఒకసారి బాగా కలుపుకొని తీసేసుకోవాలి. ఈ వాటర్లో కలుపుకున్న తర్వాత ఈ ముక్కలను అయితే ప్లేట్లో తీసేసుకుందామండి. ఈ ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్లోనికి ఒక స్పూన్ సాల్టు, కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకొని ఈ ముక్కలకి ఈ ఉప్పు, కారం, పసుపు బాగా పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకునండి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ప్యాన్కి బాగా అప్లై అయిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఉప్పు కారం పట్టించుకున్న ఈ బనానా ముక్కల్ని ఒక్కొక్కటిగా ప్యాన్లో వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని మరోవైపు కూడా ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గించుకోవాలి. ముక్క వెంటనే సాఫ్ట్గా అయిపోతుందండి, ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అయిన ఈ మసాలాని అయితే పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని ఈ పులుసుకు తగినట్లుగా కొంచెం వెడల్పాటి ప్యాన్ పెట్టుకునండి. ఇప్పుడు ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, చీల్చుకున్న రెండు పచ్చిమిర్చిని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, ఈ ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఈ ఆయిల్లో ఈ పేస్ట్ మగ్గే లోపల మనం ఒక రెండు పెద్ద టమాటాలు తీసుకొని దీన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకొని మెత్తటి జ్యూస్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మసాలా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ టమాటా జ్యూస్ని కూడా వేసుకొని ఈ టమాటా జ్యూస్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఇలా ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి సరిపడా సాల్ట్ని అయితే తీసేసుకుంటున్నామండి. నేనైతే two tablespoons salt, one and half tablespoons కారము, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఈ మసాలాలో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ చింతపండులో నుంచి రసాన్ని కూడా తీసుకొని ఈ గ్రేవీలో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన కర్రీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పున్నర వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కర్రీ అయితే మనం పులుసు ఎక్కువగా పెట్టుకుంటే బాగుండదు, కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని ఒక కప్పున్నర వాటర్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం మసాలాలు ఒకసారి చెక్ చేసుకొని ఏవైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటరు రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మన ఫిష్ ముక్కలను అయితే ఎలాగైతే కలుపుకుంటామో అలాగైతే ముక్కలు విరగకుండా కలుపుకున్న తర్వాత మరొక త్రీ మినిట్స్ అయితే ఉడికించుకుంటే ఈ బనానా ముక్క అయితే చక్కగా ఉడికిపోతుందండి. ఆల్రెడీ ముందుగానే మనం మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ ముక్కలను అయితే, అందుకని త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ ఉడికిపోయిన తర్వాత ఒకసారి గ్రేవీని అంతటినీ ఒకసారి కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకున్నారంటే మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. అదేనండి అరటికాయ కర్రీ. కానీ చూడటానికి కానీ టేస్ట్లో కానీ నిజంగా చేపల పులుసు తిన్నట్లే ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా ఇంటికి వెజిటేరియన్స్ గెస్ట్గా వచ్చినప్పుడైనా లేదా మీరు నాన్ వెజ్ తినని డేస్లో అయినా ఒక్కసారి ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇటువంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.